Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి గుమగుమలాడే గుత్తి వంకాయ కర్రీ అండి. చాలా సింపుల్గా టేస్టీగా చేశాను. మామూలుగా వంకాయ కూర అంటేనే ఎలా చేసినా కూడా టేస్ట్ అనిపించింది. ఇంకా నేను ఎలా చేశానో మీరు చూడాలి అంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ముందుగా ఓ మిక్సీ జార్ తీసుకొని కొన్ని వెల్లుల్లి రెబ్బలు, అల్లం వేసుకొని పేస్ట్ చేసుకోవాలి, మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఈ విధంగా అనమాట. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు నేను వంకాయలు తీసుకున్నానండి. అరకిలో వంకాయలు అండి ఇవి. మంచి లేతగా ఉన్నాయి, బాగున్నాయి. అలాగే పచ్చిమిర్చి చాలా ఘాటుగా ఉన్నాయి, అందుకే నాలుగు తీసుకున్నాను. ఐదు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ ఉల్లిపాయలన్నీ బొడ్డు వైపు కాకుండా ఇలా వెనకాల వైపు పీలంతా తీసేసుకోవాలి ఈ విధంగా అనమాట. తీసేసుకొని ఉల్లిపాయని కోరుకోవాలండి, మిక్సీలో వేయకుండా. మిక్సీలో వేస్తే వాటర్ లాగా అయిపోతుంది కదండి, మెత్తగా మరీ మెత్తగా అయిపోతుంది. అలా కాకుండా ఇలా కోరుకుంటే బాగుంటుంది. అంటే మిక్సీలో కూడా మనం మెత్తగా కాకుండా కచ్చపిచ్చ చేయొచ్చు, కానీ ఆ విధంగా కాకుండా ఇలా ఉల్లిపాయ కోరితే మాత్రం చాలా బాగుంటుందండి గ్రేవీ అనేది. గ్రేవీ కోసం ఇలా కోరుకోవాలన్నమాట. ఉల్లిపాయలన్నీ ఇలా ఈ విధంగా మొదల కోరేసుకోవాలి మొత్తం అన్ని ఉల్లిపాయలు కూడా. మనం ఎన్నైతే వేయాలనుకుంటున్నాన్ని ఈ విధంగా చూడండి. ఇలా కోరేసిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక రెండు స్పూన్లు వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. కారం ఒక రెండు స్పూన్లు వేసుకుంటున్నాను. అంటే మీరు మీరు ఎంత తింటారో అంత వేసుకోండి. అలాగే పసుపు వేసుకోవాలి. సాల్టు రుచికి తగినంత, గరం మసాలా పావు టీ స్పూన్ వేసుకోవాలి. మీకు ఇలా దంచుకునే చిన్న రోలు ఉంటే ఇది నీట్గా కడిగేసి ఒక స్పూను గసగసాలు వేసుకుని ఇలా దంచుకుని వేసుకోండి. గసగసాలు వేస్తే ఇంకా రుచిగా ఉంటుంది. ఒకవేళ మీకు ఇలా దంచుకుని ఇది లేకపోతే మానేయవచ్చు. చూడండి, ఇది కొంచెం పొడిలా ఉంది కదా. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుని ముద్దలాగా మెత్తగా చేసుకోవాలన్నమాట. మిక్సీలో అయితే మనకి గసగసాలు నలగవు కదండి. ఇలా చూసారా, ముద్దలా అయింది కదా. ఇప్పుడు ఇది ఆనియన్ ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని మొత్తం అంతా కలిపేసుకోవాలండి. వేసిన మసాలాలన్నీ ఉల్లిపాయ మొత్తం అంతా ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని గిన్నెలో వాటర్ వేసుకుని ఇందులో ఉప్పు వేసుకోండి.
పక్కన పెట్టుకోండి. ఇది ఇప్పుడు వంకాయలు తీసుకుందాము. వంకాయలు తీసుకుని వంకాయలు ఎక్కడన్నా ఇలా పక్కలనే ఏమన్నా పాడైనట్టుంటే అది ఇలా చాకుతో తీసేస్తే వచ్చేస్తుందండి. చివరి కూడా కట్ చేసేసుకొని ఇలా మధ్యలో తెలుసు కదా వంకాయకి ఎలా మనం కట్ చేసుకోవాలో, గుత్తి వంకాయకి ఇలా మధ్యలో పుచ్చులు అవి లేకుండా చూసుకుని కట్ చేసుకొని ఉప్పు నీటిలో వేసేసుకోవాలి. అన్నీ వంకాయలు కూడా ఇలాగే వేసేసుకోవాలండి. లేత వంకాయలు అయితే కూర టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా ఉప్పు నీటిలో వేస్తే చేదుగా అవ్వకుండా ఉంటాయి తెలుసు కదా. ఇప్పుడు ఒక్కొక్కటి తీసేసుకొని ఈ మసాలా అంతా వీటిలో బాగా పట్టించాలి. చూడండి ఈ విధంగా అనమాట. పట్టించేసి ఒక్కొక్కటిగా పక్కన పెట్టేసుకుందాము. ఇలా పట్టించిన తర్వాత ఒక అరగంట సేపు పక్కన పెట్టేయండి మొత్తం వంకాయలన్నీ. ఈ ఉప్పు అనేది వంకాయలకి పడుతుంది అనమాట. మనం వేసిన ఉప్పు కారం అనేది వంకాయలకి పడుతుందండి. మొత్తం అన్నీ పట్టేసిన తర్వాత పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకోండి. కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త ఎక్కువే వేసుకోవాలండి వంకాయ కూరకి. అంటే మువ్వంకాయ కూరలో ఎక్కువ కొంచెం ఆయిల్ వేసుకోవాలి. నేను ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసాను అనమాట. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి చాలా ఘాటుగా ఉన్నాయండి, అందుకని చెప్పి నేను తక్కువే వేసాను. మీరు వేసే పచ్చిమిర్చి ఘాటుని బట్టి వేసుకోండి. చూడండి, ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న స్టఫ్ చేసి వంకాయలు పక్కన పెట్టాం కదండి, ఇవి ఇప్పుడు ఒక్కొక్కటిగా ఇందులో వేసేసుకోవాలి. ఆయిల్లో మరుగుతున్న ఆయిల్లో వేస్తే వెంటనే మెత్తబడతాయండి వంకాయలు అనేది. ఎక్కువగా గరిటతో కూడా తిప్పకూడదు. చేపల్ని ఎలా చేపల కూర చేసినప్పుడు మనం చేపలని ఎలాగా స్మూత్గా చేస్తామో కర్రీ అనేది అలాగే వంకాయ కూడా చేయాలండి. లేదంటే ఉడికిపోయి వెంటనే ఉడికిపోతుంది, అలాగే విడిపోతాయండి. ఈ ముద్ద మసాలా ఇంకా మిగిలింది కదా, అది పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇలా పెట్టేసిన తర్వాత అదే విధంగా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసేయండి. ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టిన తర్వాత చూడండి, ఒక్కొక్కటిగా మనం తిరగేసేసుకోవాలి. ఇది ఒకవైపు మగ్గిపోయాయండి, రెండో వైపు కూడా మగ్గాలి కదా, మెత్తబడాలంటే మొత్తం అన్నీ ఇలా తిరిగేసి మళ్ళీ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టి ఐదు నిమిషాలు మళ్ళీ ఉడకనివ్వాలి. చూడండి, ఐదు నిమిషాల తర్వాత ఇప్పుడు మనం మసాలా ముద్ద మిగిలింది కదా, అది ఇలా పైన వేసేయాలి. ఇందులో ఉన్న వాటర్ కూడా వచ్చిందండి, అది కూడా వేసేసుకొని గరిటె పెట్టకుండా ఇలా తిప్పాలన్నమాట.
గరిటె పెట్టినా కానీ పక్క నుంచి కలపాలండి, లేదంటే విడిపోతాయి. అలాగని చెప్పి మంట కూడా హై ఫ్లేమ్లో పెట్టకూడదు, లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మంచి స్మెల్ అయితే వచ్చేస్తుందండి. ఇప్పుడు మళ్ళీ నేను ఇందులో కరివేపాకు వేస్తున్నాను. మీరు కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చు, నేను కరివేపాకు వేస్తున్నాను. వేసేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టి లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి స్టవ్ అనేది. టూ మినిట్స్ మగ్గనివ్వండి, మాడిపోతుంది చూసుకోవాలి. మాడకుండా టూ మినిట్స్లో ఫ్లేమ్లోనే మగ్గిన తర్వాత చూడండి మనకి కర్రీ అనేది ఇలా ఉంది కదా. మళ్ళీ అలాగే క్లాత్ తీసుకుని కళాయిని తిప్పాలి. నెమ్మదిగా గరిటె పెట్టి ఒక్కొక్కటిగా ఇలా తిరగేయాలండి. వంకాయలు ఇలా తిరగేసేటప్పుడే మనకి కూర ఉడికిందో లేదనేది, వంకాయలు ఉడికాయో లేదనేది మనకు తెలిసిపోతుందండి. స్మెల్ అయితే చాలా బాగుంది. వంకాయలు కూడా బాగా ఉడికిపోయాయి కాబట్టి కొంచెం వాటర్ వేసి మళ్ళీ ఒకసారి ఇలా తిప్పి కళాయిని ఉప్పు అది ఏమన్నా సరిపోకపోతే ఈ టైంలో చూసుకుని వేసుకోవాలండి. సాల్ట్ వేసుకోండి, కల్లుప్పు అయితే వేయకండి, ఎందుకంటే కల్లుప్పు త్వరగా కరిగేది కాబట్టి సాల్ట్ వేసి మూత పెట్టండి. మళ్ళీ వన్ మినిట్ మీడియం ఫ్లేమ్లోనే ఉడికిన తర్వాత చూడండి, వన్ మినిట్ తర్వాత ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. మనకి కూర కూడా రెడీ అయిపోయిందండి. ఒకసారి మళ్ళీ కలిపి చూడండి, ఈ విధంగా ఆయిల్ అనేది కూడా వచ్చేసింది కదా పైకి. ఇంకా ఒక నిమిషం అలాగే ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. చాలా సింపుల్, చాలా టేస్ట్ కదండి. వంకాయ కూర అంటే చాలా మందికి ఇష్టమే ఉంటుంది, ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు. చాలా తక్కువ మంది ఇష్టం లేని వారు ఉంటారు, కానీ ఇష్టంగా చేసుకునే వాళ్ళ సంఖ్య ఎక్కువగానే ఉంటుందండి. రుచి అయితే అమోఘంగా ఉంది. మీరు తప్పకుండా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది ఈ విధంగా. చూసారా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ ఇవ్వండి. Thanks for watching.